హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రామ్ సింగ్. మీరు చూస్తున్నారు ఇప్పుడు jabardasth family. ఈరోజు ఈ వీడియో చాలా అంటే చాలా బాగుండబోతుంది, తప్పకుండా పూర్తి వీడియో చూడండి. మనం అయితే ఇప్పుడు గోల్కొండ కోటకి వచ్చేసామన్నమాట. ఇది వచ్చి బయట ఎంట్రన్స్ చూసారా? మీకు కావాల్సిన షాపింగ్ కూడా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇంతకుముందు అయితే మనకి ఎంట్రన్స్ స్ట్రైట్గా ఉండేదన్నమాట. ఇప్పటికైతే మనకి రైట్ సైడ్కి మార్చారు. ఇప్పుడు రైట్ సైడ్కి వెళ్తున్నాం కదా, స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. ఇంకా వీడియో మటుకు మనం వేస్ట్ చేయకుండా చకచకా లాగేస్తాను. పూర్తి వీడియో చూసి లైక్ అండ్ షేర్ కామెంట్ ఖచ్చితంగా చేయండి. పాత వీడియోస్కి అయితే చాలా బాగా లైక్స్ వచ్చాయి. Thank you so much. అలాగే ఈ వీడియో కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మరి పెద్దవాళ్ళకైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ టికెట్ అనమాట. బిలో ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే అసలు టికెటే అవసరం లేదనమాట, ఫ్రీ టికెట్. అలాగే ఇక్కడ ఓన్లీ క్యాషే తీసుకుంటున్నారు, ఫోన్పే గూగుల్ పే అయితే తీసుకోవట్లేదు అనమాట.
Let's watch. Go.
మరి ఫ్రెండ్స్, ఇప్పుడు చకచకా లోపలికి వెళ్తున్నాం అనమాట. చూసారు కదా ఎంత పెద్ద గోడలు ఉన్నాయో, చాలా బాగా కట్టారు. ఇది పాత వాళ్ళు, రాజుల కోట అంటే మీకు తెలియదు ఏమి లేదు. ఇది వచ్చేసి మన ఎంట్రన్స్ అనమాట. మన ఎంట్రన్స్ గేట్కి ఎదురుగా ఉంటుంది. ఎందుకంటే మరి ఇది ఎంట్రన్స్లో మటుకు ఎందుకు ఉంది అంటే శత్రువులు ఎవరు డైరెక్ట్గా దాడి చేయకుండా అడ్డుగా ఉంటుంది అన్నమాట ఆ గోడ. అలాగే మనం ఎదురుగా చూసుకుంటే ఈ తలుపుకి ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్ తలుపు మటుకు పూర్తిగా ఇనుముతో చేశారు. అలాగే దాని ముందు రౌండ్ రౌండ్గా ఉన్నాయి చూసారా, అవి ఎందుకు కూసుగా ఉన్నాయంటే ఏనుగులు ఎవరికైనా వచ్చి దాడి చేయబోతే దానికి గుచ్చుకునేటట్టు ఇది ప్లానింగ్గా చేశారనమాట అప్పుల వాళ్ళే.
ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమైనా తినడానికి కావాలంటే మీరు క్యారీ చేసుకొని తీసుకొని రావచ్చు లోపలికి, ప్రాబ్లం ఏం లేదు. లేదా పైన అయితే ఐస్ క్రీమ్ స్నాక్స్ అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు లోపలికి వెళ్ళాము. ఇది వచ్చి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ మన టికెట్ చూపిస్తే బార్ కోడ్ స్కాన్ చేసుకుంటున్నారు. దీని తర్వాత మనకి లోపల పంపిస్తున్నారు అనమాట. ఫ్రెండ్స్, మీరైతే ఈ ఛానల్ కొత్త అయితే మటుకు ప్లీజ్ సబ్స్క్రైబ్ మటుకు తప్పకుండా చేసుకోండి. అలాగే ఇది పాతకాలంలో రాజులకి టెలిఫోన్స్ లేవు కాబట్టి వాళ్ళు ఇక్కడ నుంచి క్లాప్స్ కొట్టి అక్కడికి సిగ్నల్ ఇచ్చేవాళ్ళు అనమాట. ఫ్రెండ్స్, ఈ క్లాప్స్ ఎలా వినపడతాయి నేను వినిపిస్తాను మీకు. అలాగే ఇక్కడ క్లాప్స్ కొడితే పైన రాజమందిరం ఉంటుంది, అక్కడ దాకా వినపడుతుంది అనమాట. ఎవరైనా అతిథులు వస్తే మటుకు ఇక్కడ క్లాప్స్ కొట్టి అక్కడ నుంచి సిగ్నల్ ఇచ్చేవాళ్ళు అనమాట. ఫ్రెండ్స్, మరి మన రాజు కాలంలో ఇంత టెక్నాలజీ యూజ్ చేశారంటే చాలా గ్రేట్ అని చెప్పాలి ఫ్రెండ్స్. పైన చూసారు కదా, డైమండ్ షేప్లో ఉంది. ఆ సీలింగ్ వల్ల మనకు అలా వినపడుతుంది. అలాగే అది ఎక్కడ దాకా వినపడుతుందంటే పైన చూస్తున్నారా, అక్కడ మీనార్ లాగా ఒక చార్మినార్ లాగా ఒక రెండు ఉన్నాయి చూసారా, అక్కడ రాజమందిరం ఉంటుంది అనమాట. అక్కడ దాకా వినపడుతుంది క్లాప్స్ అనేది. అది కూడా చాలా క్లియర్గా వినపడుతుంది.
इधर आता नहीं है साउंड।
ఫ్రెండ్స్, మరి క్లాప్స్ సౌండ్ అయితే చాలా బాగా వచ్చింది కదా. అలాగే ఇక్కడ ఒక పిరింగి ఉందన్నమాట ఎంట్రన్స్లో. ఇక్కడ ఎవరైనా శత్రువులు దాడి చేసినప్పుడు ఇక్కడ నుంచి కాలిస్తే డైరెక్ట్గా వాళ్ళకి షూట్ అయ్యేటట్టు పెట్టారన్నమాట. ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, అప్పుడు కాలంలో జాబ్స్ కావాలంటే అంటే సైనికుడిలాగా ఇది ఎవరైతే లిఫ్ట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే దొరికేదన్నమాట. ఇది వచ్చేసి టూ ఫార్టీ కేజీస్ ఉంటుంది. మేమైతే చాలా ట్రై చేసాం, కదిలించలే కూడా కదిలించలేకపోయాము. చాలా అంటే చాలా వెయిట్ ఉంది ఫ్రెండ్స్. అలాగే దీని బ్యాక్ సైడ్లో ఇక చిన్న చిన్న గదుల్లాగా ఉన్నాయి. ఈ గదులు పేర్లు ఏంటంటే శవస్నానశాల అనమాట. అంటే మనకి ఎవరైనా చనిపోయి ఉంటే ఇక్కడ ఫస్ట్ తీసుకుని వచ్చి ఇక్కడ హాట్ వాటర్, కూల్ వాటర్ రెండు ఉంటాయన్నమాట రూముల్లో. అందులో స్నానం చేయించేవాళ్ళంట ఈ రూమ్స్ అన్నీ. సో దానివల్ల ఇది కట్టారు. మా పిల్లలైతే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అలాగే ఇప్పుడు మనం స్ట్రైట్గా వెళ్తే సైనికులు బట్టలు అని చెప్పాను కదా, వాళ్ళకి రూమ్స్ అనమాట. ఈ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉండేవి. అవి ఎలా ఉన్నాయని చకచక చూసేయండి. వాళ్ళు నివసించడానికి మాత్రమే ఉన్నాయన్నమాట ఈ రూమ్స్.
ఏ कौन सा है तू? वो कैसा है रे?
नहीं नहीं, गच्चुप से मैं वहां चल गयो।
मुझे उसे जाना नहीं रे, वो जाना नहीं रे।
तुम वहां गए।
ఫ్రెండ్స్, మరైతే స్ట్రైట్గా వస్తే మటుకు అలాగే రైట్ సైడ్లో మనకు ఒక నగీనా బాగ్ అని ఒక గార్డెన్ కనబడుతుంది. ఈ గార్డెన్లో ఒకప్పుడులో బంగారం, వజ్రాలు చాలా వరకు ఇక్కడ అమ్మేవాళ్ళంట. వరల్డ్లోనే ఫస్ట్ ఫేమస్ గోల్కొండ కోటలో అమ్మేవాళ్ళన్నమాట ఇక్కడ. సో ఇలాగే కొద్దిగా వచ్చి స్ట్రైట్గా వచ్చి ఇక్కడ మ్యాప్ ఉంటుంది, ఈ మ్యాప్లో చూడొచ్చు. అలాగే ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ కట్టవంగానే మనకి స్టెప్స్ ఉంటాయన్నమాట. ఈ స్టెప్స్ ద్వారా పైకి వెళ్ళాలన్నమాట. అలాగే ఫ్రెండ్స్, స్ట్రైట్గా వస్తే స్టెప్స్ త్రీ సిక్స్టీ ఉంటాయి ఫ్రెండ్స్, ఈజీగానే ఎక్కొచ్చు ఎవరైనా. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మీకు స్ట్రైట్గా ఒకటి కనబడుతుంది కదా కోనేరిలాగా, ఇది వాళ్ళు వాటర్ స్టాక్ చేసుకునే వాళ్ళు అనమాట అప్పుడులో. ఇలా టూ త్రీ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇలాగే మీకు చూపిస్తాను చూడండి. అలాగే ఈ వీడియోని చకచకా లాగేస్తాను, ఎందుకంటే లెంత్ వీడియో అయిపోతుంది. సో అందువల్ల కంటిన్యూ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఏమైనా మిస్టేక్స్ ఉంటే మటుకు క్షమించమని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరైతే ఫ్రెండ్స్, మన హైదరాబాద్లో ఈ గోల్కొండ అనేది చాలా ఫేమస్. అలాగే గోల్కొండలో శ్రీరామదాసు జైల్ బందీఖానా అనేది ఇంకా చాలా ఫేమస్. ఇది ఆల్రెడీ మీరు చాలా మూవీస్లో చూసే ఉంటారు. సో దీని గురించి నేను చెప్పక్కర్లేదు అనుకుంటాను ఫ్రెండ్స్. ఇలాగే ఈ వీడియోని కంటిన్యూ చేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇలాగే స్టెప్స్ ఎక్కి వచ్చేటప్పుడు ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంది ఫ్రెండ్స్, చాలా ఫేమస్ అనమాట. ఈ టెంపుల్ కూడా నేను రికార్డ్ చేశాను బయట నుంచి. సో అది ఇప్పుడు కనబడట్లేదు అనమాట, ఎలా డిలీట్ అయిందో అర్థం కావట్లేదు నాకు. ఆ టెంపుల్ ప్రత్యేకత ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ బోనాల పండుగ ఫస్ట్ ఆ టెంపుల్లోనే స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. చాలా చాలా అంటే చాలా ఫేమస్. ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాతే హైదరాబాద్ మొత్తం స్టార్ట్ చేస్తారనమాట. సో ఇప్పుడైతే మనం ఎదురుగా ఉన్న మన రాజుగారి మందిరంలోకి వెళ్దాం, సభా మందిరం అనమాట, దీంట్లోకి వెళ్దాం. మరైతే ఫ్రెండ్స్ ఇక్కడ తినడానికి కావాలంటే మటుకు ఇక్కడే మాత్రం దొరుకుతుంది ఫ్రెండ్స్. ఆ కార్నర్లో ఒక షాప్ కనబడుతుంది కదా ఫ్రెండ్స్, అక్కడ మాత్రం ఐస్ క్రీమ్స్ స్నాక్స్ కావాలంటే దొరుకుతాయి ఫ్రెండ్స్. అలాగే పైకి వచ్చిన తర్వాత మన రాజుగారి గదిలాగా ఉంటుంది ఫ్రెండ్స్, అందులో ఉంటారన్నమాట రాజుగారు. ఎదురుగా ఉంది కదా ఫ్రెండ్స్, అక్కడ రాజుగారు, పక్కన ఇంకోటి ఉంది ఫ్రెండ్స్, సేమ్ అలాగే రాణిగారు కూర్చుంటారంట. ఇక్కడ వచ్చిన వాళ్ళు అతిథులు ఇక్కడ ఉండి మాట్లాడతారంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇలాగే సెకండ్ ఫ్లోర్కి వెళ్తాం ఫ్రెండ్స్. టోటల్ రెండు అంతస్తులు అనమాట. పైకి వెళ్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే మటుకు ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. మా పాత వీడియోస్ కూడా చాలా బాగా లైక్స్ వచ్చాయి. సేమ్ అలాగే ఈ వీడియో కూడా సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూసినట్లయితే హైదరాబాద్ మొత్తం కనబడుతుంది ఫ్రెండ్స్. అలాగే పైకి రావడానికి ఒక మార్గం, కిందకి వెళ్ళడానికి ఇంకో మార్గం ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు చకచక కిందకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న పెరింగిలో ఇది ఒకటి స్పెషల్ ఫ్రెండ్స్. ఇది పంచలోహాలతో తయారు చేశారంట ఫ్రెండ్స్. ఒక ఒకప్పుడు కాలంలో దొంగలు దీన్ని ట్రై చేశారంట ఫ్రెండ్స్ తీసుకోపోదామని. వాళ్ళ వల్ల కాక పోనీ కొద్దిగైనా కట్ చేసి తీసుకుని వెళ్దామని కట్ చేశారంట ఫ్రెండ్స్. కనబడుతుంది కదా ఫ్రెండ్స్ మీకు. కానీ అది కూడా వాళ్ళ వల్ల కాలేదంట ఫ్రెండ్స్. అది ఇక్కడ వాళ్ళు గైడ్లు చెప్తుంటే నేను మీకు విని చెప్తున్నాను ఫ్రెండ్స్.
पप्पा पप्पा यहाँ का स्टोरी बोलो. पप्पा यहाँ का स्टोरी बोला, यहाँ का स्टोरी बोलो.
ఖడే. మరైతే ఫ్రెండ్స్ ఇక్కడైతే మటుకు చాలా పెద్ద ప్లేస్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి చాలా ఉక్కపోస్తుంది అనమాట, గాలి తక్కువ ఉంది. కాకపోతే ఇక్కడైతే గబ్బులాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బ్యాట్స్ ఉన్నాయి. అలాగే స్మెల్ కూడా బ్యాడ్ చాలా బ్యాడ్గా ఉంది ఫ్రెండ్స్. కాకపోతే నేను కెమెరా రికార్డింగ్ చేద్దామని కొంచెం కొంచెం దగ్గరికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఆ వీడియో ఇప్పుడు చూసేద్దాం.
మరైతే ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఎగ్జిట్కి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదైతే బయట మ్యాప్ ఉంటుంది ఎగ్జిట్ అయ్యేటప్పుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మటుకు ప్లీజ్ మీ అందమైన చేతులతో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మటుకు ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మరి మా పాత వీడియోస్ మీరు ఇప్పటిదాకా చూడకపోయి ఉంటే ఖచ్చితంగా చూసేయండి ఫ్రెండ్స్. చాలా బాగా లైక్స్ వచ్చాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను friends, thank you for supporting. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. Bye bye.